నమస్కారం. అట్కిన్స్ డైట్ గురించి నిన్నటి వీడియోలో రిఫర్ చేసినందుకు అట్కిన్స్ డైట్ బుక్ తెలుగులో దొరుకుతుందా అని అడిగారు. ఇప్పుడు పుస్తకాలు చదివే ఓపిక ఎవరికి లేదండి. ఈ అట్కిన్స్ డైట్ అనేది ఆల్మోస్ట్ పెద్ద ఫస్ట్ డైట్ కాబట్టి ఇదంతా యూట్యూబ్లో అక్కడ ఇక్కడ వచ్చేసేసింది. దీన్ని ఇంగ్లీష్లో కొనుక్కొని తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకోవటం ఈజీ అనుకుంటా. ఎవరైనా చిన్నపిల్లని అడిగినా కూడా దాంట్లో సబ్జెక్ట్ ఏముంటుంది పెద్దగా. ఇందులో వంటల వంటల గురించి చాలా వంద పేజీలు వంటలే ఉన్నాయి. అంటే మీరు ఆ వంటలు చేసుకుంటే సరిపోతుందన్నమాట. బుక్ మీరు చదవాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఈ అట్కిన్స్ డైట్ బుక్ పేరు the diet revolution అనమాట. ఆయన రాబర్ట్ అట్కిన్స్ గారు బుక్కి డైట్ రివల్యూషన్ అని ఎందుకు పేరు పెట్టారంటే, ఇది మనకి ఒక భగవద్గీత లాంటి పుస్తకం అనమాట. కాబట్టి కొంచెం ఇంట్రడక్షన్ చెప్పుకుందాం. మనకి ఈ మెడికల్ మాఫియా మీద ఫస్ట్ టైం తిరుగుబాటు చేసింది డాక్టర్ రాబర్ట్ అట్కిన్స్ అనమాట. అందుకని ఆయన రివల్యూషన్ అని బుక్ పెట్టుకున్నాడు. ఈ ఈ మెడికల్ మాఫియా ఏంది అంటే మనకి యాభై ఐదు వరకు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ సంవత్సరం వరకు కూడా అమెరికాలో కానీ ఇతర ప్రపంచంలో కానీ ఫ్యాట్ మీద రిస్ట్రిక్షన్స్ లేవండి. అంటే ఫ్యాట్ తీసుకుంటే గుండె జబ్బులు వస్తాయి, కొలెస్ట్రాల్ పెరుగుతుంది అనేది ఈ కాన్సెప్ట్ లేదు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అప్పటి అమెరికన్ ప్రెసిడెంట్ ఐజన్హోవర్కి గుండెపోటు వచ్చినప్పుడు ఈ మెడికల్ మాఫియా అప్పుడప్పుడే స్టార్ట్ అయింది. ఇతను ఒక డ్రగ్గిస్ట్ అండ్ కెమిస్టు, ఒక ఫిజియాలజిస్టు. ఇతను యాన్సల్ కీస్ అని అనమాట ఆయన పేరు. ఆయన నైన్టీన్ నాట్ ఫోర్లో పుట్టాడు. యాభై ఏళ్ళు దాటిపోయాడు అప్పటికే. అంటే యాభై ఒక్క ఏళ్ళ వయసులో ఐజన్ ఆయనకి యాన్సల్ కీస్కి యాభై ఒక్క ఏళ్ళు అప్పటికి, ఐజన్హోవర్కి దాదాపు అరవై ఏళ్ళు దాటాడు. అయితే ఈ యాన్సల్ కీస్ పని ఏంటంటే ఈయన మార్కెటింగ్ మేనేజర్ అనమాట. ఆయన పని మెడిసిన్స్ అమ్మడము. ఆలోపు ఈ కార్బోహైడ్రేట్స్ సంబంధించిన కార్న్ ఫ్లోరు ఇట్లాంటివి, కార్న్ మొక్కజొన్న వ్యాపారం బాగా పెరిగింది. మొక్కజొన్న బాగా పంట పెరగడం వల్ల అది అమ్మలేకపోయారనమాట. ఈ మొక్కజొన్న అమ్మాలంటే కార్బోహైడ్రేట్స్ బాగా వాడకం పెరగాలి. అదొక సమస్య అక్కడ అమెరికాలో వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. తర్వాత ఫార్మస్యూటికల్ కంపెనీస్ ఒక్కసారిగా పెరిగిపోయేసరికి ఫార్మస్యూటికల్ కంపెనీస్లో కూడా పోటీ వచ్చింది. పోటీ రావడం వల్ల మందులు ధరలు పడిపోయి ఎక్కువ మందులు అమ్మాల్సి వచ్చిన అవసరం వచ్చింది. అట్లా ఈ యాన్సల్ కీస్ అనేది ఆయనకు టార్గెట్ వచ్చిందనమాట. ఆయన దానికోసం ఆయన ఒక ఫాల్స్ రిపోర్ట్ పబ్లిష్ చేసి ఈ ఐజన్హోవర్ గుండెపోటుకు ప్రధాన కారణము కార్బో ఫ్యాట్ ఎక్కువ తీసుకోవటము, ఫ్యాట్ తీసుకుంటే శరీరంలో ఫ్యాట్ పెరుగుతుంది, అంటే ఈ గ్లైకోజన్ Cholesterol related fat, animal fats, ఆ ఫ్యాట్స్ ఈ ఫ్యాట్స్ ఇవన్నీ తీసుకుంటే, లేకపోతే కొబ్బరి నూనె ఇట్లాంటి శాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకుంటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ అంతా గ్లైకోజన్ కింద కన్వర్ట్ అవుతుంది అనేది యాన్సల్ కీస్ బాగా ప్రెస్ మీట్లు రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఊదరగొట్టేసి వాళ్ళు డబ్బులు ఇటు ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ వాళ్ళు, అటు ఈ కార్ను మొక్కజొన్న ఇండస్ట్రీ వాళ్ళు బాగా ఫండింగ్ చేసి దాన్ని చేసి మొత్తానికి గవర్నమెంట్ మీద ప్రెషర్ వేసి లంచాలు ఇచ్చి, అమెరికాలో లంచాలు తీసుకోరా అంటే తీసుకుంటారు, ఎందుకంటే ఎక్కడైనా కొంచెం ఎక్కువ తక్కువ నడుస్తుంటాయి. కాకపోతే వాళ్ళు దాన్ని పార్టీ ఫండ్ అనో అదనో ఇదనో తీసుకుంటారనమాట. డైరెక్ట్గా ఎంప్లాయీస్ తీసుకోవడం కన్నా కూడా సంస్థల పేరు మీద తీసుకుంటుంటారు. ఇట్లా ఇది యాభై ఎనిమిది కల్లా, యాభై ఐదులో గుండెపోటు స్టార్ట్ అయితే యాభై ఎనిమిది కల్లా కొలెస్ట్రాల్ మంచిది కాదు అనేది జనాలు నమ్మడం ప్రారంభించారు. తర్వాత అరవైకి స్థిరపడింది అనమాట. అయితే ఈ రాబర్ట్ అట్కిన్స్ ఏం చేశాడంటే దీని మీద రీసెర్చ్ చేశాడు. ఆయన అప్పటికే డాక్టరు, ఆయన దాదాపు ఆయన కూడా అదే వయసు ఉంది. అరే ఇది అట్లా ఎట్లా సాధ్యం, సైంటిఫికల్గా సాధ్యం కాదు కదా, మనము శరీరంలో కొలెస్ట్రాల్ పెరగాలంటే కార్బోహైడ్రేట్స్ నుంచి కూడా పెరగవచ్చు, ఫ్యాట్ నుంచి కూడా పెరగవచ్చు, ప్రోటీన్ నుంచి కూడా కొలెస్ట్రాల్ పెరగవచ్చు. కేవలము కొల ఫ్యాట్స్ తీసుకుంటేనే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే కొలెస్ట్రాల్ పెరగదు అనేది సిద్ధాంతం తప్పు కదా అని ఆయన కొంచెం రీసెర్చ్ మొదలుపెట్టాడు. అంటే ఆయన ఈ కొలెస్ట్రాల్ తినొద్దు అని అరవైకి స్థిరపడితే ఆయన అరవైలోనే దీని మీద రీసెర్చ్ స్టడీ చేసి ఒక పదేళ్ళు స్టడీ చేశాడు. అంటే డెబ్బై వరకు అరవై తొమ్మిదిలోనో అరవై ఎనిమిదిలోనో ఐజన్హోవర్ చనిపోయాడు. ఆయనకు అప్పటికే ఈ పదేళ్లల్లో కొలెస్ట్రాల్ ఫ్యాట్స్ అని చెప్పి ఏమీ కొలెస్ట్రాల్ తినకుండా, ఫ్యాట్స్ తినకుండా, యానిమల్ ఫ్యాట్స్ కానీ అవన్నీ తినకుండా ఓన్లీ కార్బోహైడ్రేట్స్ తినిపించినప్పటికి కూడా అప్పటికి ఆయనకు ఐదారు సార్లు గుండెపోటు వచ్చి బహుశా ఆరోసారి గుండెపోటుకి చనిపోయాడు. అప్పటికి ఆయన వయసు దాదాపు అరవై తొమ్మిదో డెబ్బైకి వచ్చాడు. సో ఈ తర్వాత అది స్థిరపడింది. అప్పటి నుంచి ఫ్యాషన్ అయిపోయింది అనమాట. ఏదన్నా తినాలంటే ఇందులో కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి తినొద్దు, కార్బోహైడ్రేట్సే తినాలి. ముఖ్యంగా మొక్కజొన్న పంట బాగా ఈ పదేళ్లలో విపరీతంగా అమ్ముడుపోయింది. డెబ్బైకి వచ్చేసరికి జనాలకి ఈ కొలెస్ట్రాల్ అనేది శరీరంలో అయినప్పటికీ జనాలు కొలెస్ట్రాల్ పెరిగారు, గ్లైకోజన్తో బరువు పెరిగారు, బీపీ, షుగరు, క్యాన్సర్ అన్నీ పెరగడం స్టార్ట్ అయ్యింది. అయితే అప్పటికే డెబ్బై వరకే ఈ రాబర్ట్ అట్కిన్స్ దగ్గర ఒక పదేళ్ళు రీసెర్చ్ స్టడీ ఆయన పేషెంట్స్ మీద, ఆయన ప్రాక్టీస్లో ఉన్నాడు కాబట్టి పేషెంట్స్ని కేస్ షీట్స్ అంతా మెయింటైన్ చేసుకుంటా అబ్జర్వ్ చేస్తూ ఒక గ్రాఫ్ గీసుకొని పెట్టుకున్నాడు అనమాట. డెబ్బై వరకు ఆయనకి పదేళ్ళ డేటా వచ్చింది, క్లారిటీ వచ్చింది. ఆ తర్వాత ఆయన దీన్ని లాభం లేదు, దీన్ని వ్యతిరేకించక తప్పదు అని చెప్పి ఈ అట్కిన్స్ డైట్ రెవల్యూషన్ అనేది ఇది మొత్తం అమెరికన్ కంపెనీస్, ఈ లాబీయింగ్, ఫార్మాస్యూటికల్ లాబీ, మొక్కజొన్న లాబీ, ఫుడ్ ఇండస్ట్రీ, ఇదంతా లాబీ అమెరికన్ న్యూట్రిషన్ ఇన్స్టిట్యూషన్స్ని మేనేజ్ చేస్తున్నాయి. వాళ్ళకు లంచాలు ఇచ్చి చేసి ఈ గైడ్ లైన్స్ని మార్పిచ్చి కార్బోహైడ్రేట్స్ని ఎక్కువ తినిపించి జబ్బుల పాలు చేశారని ఆయన బయటకు వచ్చాడనమాట. బయటకు వచ్చి అది మొత్తం తప్పు, డైట్ ఎలా చేయాలి అంటే నా డైట్ చేయండి అని ఈ డైట్ రెవల్యూషన్ అని బుక్ రాశారనమాట. అయితే ఇది డెబ్బై రెండులో ఒక సంచలనం అనమాట, ఒక టెర్రర్ అనమాట. గవర్నమెంట్ కానీ గడగడలాడించి వణికించిన బుక్ అనమాట ఇది. ఇదే బేస్ అయిపోయింది. అయితే డెబ్బై రెండులో బుక్ రిలీజ్ అయితే మొదటి పది అంటే ఎనభై వరకు ఈ డైట్ ఫాలో అయ్యి దాదాపు ఒక పదేళ్లలో పది కోట్ల మంది ఈ డైట్ ఫాలో అయ్యి చూశారట. ఈ పది కోట్ల మంది ఫాలో అయితే పది కోట్ల మందికి రిజల్ట్ బాగా వచ్చిందనమాట. అంటే ఈ die Atkins diet super success అనమాట, గ్రాండ్ సక్సెస్ అయింది. పదేళ్లలో పది కోట్ల మంది డైట్ చేశారు, పది కోట్ల పుస్తకాలు అమ్ముడుపోయాయి. అట్లా చాలా పెద్ద ఎత్తున అయ్యి రాబర్ట్ అట్కిన్స్కి చాలా పేరు వచ్చింది. అయితే ఇది అమెరికాలో అప్పటికి డెబ్బైలో మన భారతదేశంలో అప్పుడప్పుడే మనకు అరవైలో అయితే భారతదేశం తిండి లేకుండా పోయింది, బ్రిటిష్ వాళ్ళు మొత్తం ఖాళీ చేసినందుకు. అరవైలో అయితే ఏ రోజుకో రోజు ఆహారం కోసం ఎదురు చూసే పరిస్థితి ఉండే. డెబ్బైలో కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది. ఎనభైకి వచ్చేసరికి కొంచెము అప్పటికి కూడా మనకి గోధుమలు అనేది ఇంకా విదేశాల మీద ఆధారపడే పరిస్థితి ఉండే. కాబట్టి మనకి ఈ డైటు అట్కిన్స్ డైట్ అనేది అవసరం రాలేదన్నమాట. ఎందుకంటే మన దగ్గర డెబ్బైలో కూడా డెబ్బై నుంచి ఎనభై వరకు ఆహారం మరీ ఎక్కువగా ఏం అవైలబిలిటీ లేకుండే, అప్పుడప్పుడే అవైలబిలిటీకి వచ్చింది. కాబట్టి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినడము, బరువు పెరగడము ఇట్లాంటివి లేకుండే. నూనెలు కూడా రిఫైన్డ్ ఆయిల్స్ కూడా లేకుండే. అప్పటికి ఊరూర్లో గానుగ నూనెలు ఉండేవి, పంటలు పండేవి, నూనె నూనె గింజలు పండేవి, గానుగలు నడిచేవి, ఆ గానుగ నూనె ధర తక్కువ ఉండేది. అట్లా డెబ్బై నుంచి ఎనభై వరకు మనకి ఈ డైటు అవసరం రాలేదు. తర్వాత ఎనభై నుంచి తొంభైకి వచ్చేసరికి కూడా మనకు అప్పుడప్పుడు షుగరు, బీపీలు రావడము అనేది అప్పటికి ఇంకా ఆయుర్వేదం కషాయాలు ఈ టైప్లో నడుస్తూ వచ్చింది. మెల్లమెల్లగా ఎనభై తర్వాత ఈ అంటే ఈ అట్కిన్స్ డైట్ ఏంటంటే ఒక రెండు మూడు నెలలు చేసినప్పుడు చాలా మొత్తం అంతా వస్తుంది. తర్వాత కంటిన్యూ చేయడం కొంచెం కష్టం అవుతుంది. అంటే ఈ కీటో డైట్స్ ఏంటంటే స్ట్రిక్ట్ డైట్ కదా, కార్బోహైడ్రేట్స్ లేకుండా ఉండడం అనేది మూడు నెలలు ఆరు నెలలు ఏడాదికి బోర్ కొట్టేస్తుంది. కాబట్టి మెల్లమెల్లగా ఎనభై తర్వాత జనాలు వాళ్ళకి ఓపిక నశించి తర్వాత కార్బోహైడ్రేట్ ప్రోడక్ట్స్ ఎక్కువయ్యి ఇవన్నీ సమస్యలతోని మెల్లమెల్లగా ఈ డైట్ ప్రాచుర్యంలోంచి తగ్గిపోయింది. దీని పవర్ ఏం తగ్గలేదు, ఇప్పటికి కూడా సూపర్ డైటే. అయితే మనకి ఇది ఎనభైలో కానీ తొంభైలో కానీ మనకి ఈ అట్కిన్స్ డైట్ ఎందుకు తెలియలేదు అంటే మనకి జబ్బులు మార్కెటింగ్ మాయాజాలం పెరిగింది. ఈ తర్వాత ఇది ప్రాచుర్యం తగ్గడము మనకి తెలియకపోవడం వల్ల ఇది అట్లా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. అయితే తర్వాత టూ థౌజండ్ ఫోర్లో ఈ అట్కిన్స్ చనిపోయాక కరెక్ట్గా టూ థౌజండ్ ఫోర్లో జాసన్ ఫంగ్ అనే ఆయన ప్రాక్టీస్ స్టార్ట్ చేసి జాసన్ ఫంగ్ ఈ అట్కిన్స్ డైట్ బేస్ చేసుకొని కొన్ని మార్పులు చేసి మళ్ళీ ఈ కీటో డైట్ని ప్రాచుర్యం చేశాడు. ఇరవై ఏళ్ళుగా జాసన్ ఫంగ్ ఉంది. ఈ మధ్యలో ఎనభై రెండు నుంచి గ్యారీ ట్యాప్స్ ఆయన కొన్ని బుక్స్ రాయడము, దీన్ని అట్కిన్స్ డైట్ని కొంచెం అటు ఇటుగా రిఫర్ చేయడం వల్ల ఈ అట్కిన్స్ డైట్ ఇంకా ప్రాచుర్యంలోనే ఉంది. అయితే ఈ విఆర్కే డైట్ జనరల్గా మనము అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఒక వారం తర్వాత వెయిట్ తగ్గడం స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఎందుకు అంటే కొన్ని కారణాల వల్ల. అంటే ఏ డైట్ అయినా, జాసన్ ఫంగ్ అయినా విఆర్కే అయినా నా డైట్ అయినా ఏ పేరు ఏది పెట్టుకున్నా కూడా బేస్ అట్కిన్స్ డైటే. ఈ అట్కిన్స్ డైట్ వల్ల చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది అనమాట. అయితే నేను ఒక వారం తర్వాత విఆర్కే డైట్ చేశాక నాలుగైదు రోజులకి వాటర్ లాస్ అయ్యాక తర్వాత ఫ్యాట్ లాస్ కాకపోవడం చూసి అప్పటి నుంచి నేను ఇంటర్నెట్లో జాసన్ ఫంగ్ ఇవి అవి అవి చదవడం వల్ల కొంత నాలెడ్జ్ వచ్చింది. దానివల్ల నేను లాంగ్ టర్మ్ డైట్ చేయడానికి, ఈజీ డైట్ చేయడానికి ఇట్లాంటివన్నీ షార్ట్ కట్స్ కనుక్కోవడం జరిగిందనమాట. సో ఈ అట్కిన్స్ డైట్ బుక్ అనేది ఎవర్ గ్రీన్ బుక్, మీకు ఇంటర్నెట్లో దొరుకుతుంది. ఈవెన్ ఫ్రీ వెర్షన్ కూడా దొరకవచ్చు, లేదా పెయిడ్ వెర్షన్ దొరకవచ్చు. కొన్ని వెబ్సైట్లు అయితే ఫ్రీ వెర్షన్లో కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. అవి డౌన్లోడ్ చేసుకొని ఆ వంటలు ట్రై చేయండి. మీకు వెయిట్ తగ్గని వాళ్ళు, స్ట్రక్ అయిన వాళ్ళు, ఇతర ఇతర ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇదొక సూపర్ సక్సెస్ డైట్ అని చెప్పొచ్చు. Thank you.